Hi guys, welcome to arjunsree_farms. Friends, మనకి ఇవాళ పార్సల్ కొరియర్ వచ్చింది. మనం నెల్లూరు స్టేషన్కి వెళ్ళి ఈ బాక్స్ తీసుకొచ్చుకొని అన్లాక్ చేస్తున్నాను. వీటిల్లో మనకి కోడి పిల్లలు వన్ డే చిక్స్ వచ్చినాయి. ఈ పిల్లలు మనకి భీమవరం నుంచి వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి మెట్టవాటం పిల్లలు, జాతి కోళ్ళు ఫ్రెండ్స్. ఇవి చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి పిల్లలు. వన్ డే పిల్లలైనా ఎంత హెల్తీగా ఉన్నాయో. మన దగ్గర ఈ పిల్లల్ని మనం సొంతంగా బ్రూడింగ్ సిస్టమ్ రెడీ చేసుకుని వాటిల్లో పెడుతున్నాం అనమాట. బ్రూడింగ్ సిస్టంలో పిల్లల్ని, కోడి పిల్లల్ని. ఈ కోడి పిల్లలు కాదు ఫ్రెండ్స్, మా దగ్గర ఉన్న చిక్స్ 2 మంత్స్ చిక్స్ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. మా చిక్స్ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. arjunsree_farmsని ఫాలో అవ్వండి.